రేపు భీష్మాష్టమి సందర్భంగా ఈ భీష్మాష్టమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. తాను కోరుకున్న సమయంలో మరణించే వరం ఉన్న భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజే భీష్మాష్టమి. శంతను మహారాజు గంగాదేవి పుత్రుడే భీష్ముడు. స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందిన మహానుభావుడు. తన తండ్రి కోసం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యం పాటించిన త్యాగధనుడు. మహాభారతంలో జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల తరపున పోరాడి ఓడినప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు అంపశయ్యంపై ఉండి ప్రాణాలు నిలుపుకొని మాఘమాస శుద్ధ అష్టమి రోజున శరీరాన్ని విడిచిన మహానుభావుడు భీష్మ పితామహుడు. భారత యుద్ధం సమయంలో శతగాత్రుడై దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యంపై ఉండి మాఘ శుక్ల సప్తమి నుంచి మొదలుపెట్టి 5 రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడిచినట్లుగా చెబుతారు. భీష్ముడు అంపశయ్యంపై 58 రోజులున్నట్లు భారతంలో స్పష్టంగా ఉంది. వ్యాస మహర్షి రచించిన పద్మపురాణంలో హేమాద్రి వ్రతఖండంలో భీష్మాష్టమి గురించి వివరంగా ఉంది.